శ్రీమాత్రే నమః. హరి ఓం. రేపు అనగా పదిహేడవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజు భాద్రపద మాస కృష్ణపక్ష ఏకాదశి. ఈ ఏకాదశిని ఇందిరా ఏకాదశి అంటారు. ఈ ఏకాదశిని శ్రద్ధాభక్తులతో విష్ణువును ఆరాధించుట వలన, పితరులకు తిలతర్పణం, స్వయంపాకదానం చేయడం వలన పితృదోషము, శాపాలు తొలగి పితృశాంతి కలుగుతుంది. ఈ రోజున విష్ణు సహస్రనామాలను పారాయణ, విష్ణు ఆరాధన చేయడం వలన జన్మజన్మల పాపాలు, వ్రతాన్ని ఆచరించే వ్యక్తి యొక్క పూర్వీకులైన మూడు తరాల వారికి మోక్షము లభిస్తుంది. ఈ వ్రతకథలో ఇందిరా ఏకాదశిని ఎలా ఆచరించాలి, మహిమ గురించి వివరించారు. ఛానల్ నేమ్ కింద కనిపిస్తున్న లింకులో ఉంది, వీక్షించగలరు. అత్యంత సులువుగా పితృదోషాలు, శాపాలు తొలగి సంపద, ఐశ్వర్యము, వంశాభివృద్ధి కలిగే ఈ ఏకాదశిని అందరూ ఆచరించి పితరుల అనుగ్రహాన్ని, విష్ణు సాయుధ్యాన్ని పొందగలరని ఆశిస్తూ జై శ్రీమన్నారాయణ.